హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఇంట్లోనే చాలా సులువుగా చాలా శక్తివంతమైన ఆమ్లాప్రశ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఇది మీ immunity కి రక్షణాధికారి లాంటిది. రోజుకు ఒక స్పూన్ తింటే ఎనర్జీ, హెల్త్, గ్లో అన్నీ మీవే. ఒక్కసారి ట్రై చేయండి. రోజు ఒక స్పూన్ చాలు, ఏ వయసు వారైనా సరే తినొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళలాగా. ఇప్పుడు చలికాలం కదా, మనకు ఉసిరికాయలు కూడా చాలా దొరుకుతాయి కదా, వాటితో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, immunity ని ఇంప్రూవ్ చేసుకోండి. దీనికి కావాల్సింది ఏంటంటే మనము ఉసిరికాయలను నేనైతే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. వాటిని ఇలా ఆవిరి పైన ఉడికించుకోవాలి. నేనైతే ఇడ్లీ పాత్రలో పెడుతున్నా. మీకు ఇంకా ఆవిరి పెట్టుకోవడానికి ఇలా ఉడికించుకునేటట్టు ఏదైనా పాత్ర ఉంటే అలా అది కూడా వాడొచ్చండి. ఇలా పెట్టేసి మనము ఇట్లా చాకుతోటి మనం తీస్తే చాకు అనేది దీని లోపలికి వెళ్ళాలి, నైఫ్ అనేది. అట్లా ఉడికిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలైనా పడుతుందండి. అవి చల్లారేలోపు మనము ఇక్కడ టూ టేబుల్ స్పూన్లు సోంపు, రెండు బే లీఫ్, కొద్దిగా మిరియాలు, రెండు నుంచి మూడు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు లవంగాలు తీసుకొని వీటిని డ్రై రోస్ట్ చేయాలండి. ఇక్కడ నా దగ్గర శొంఠి లేదు కాబట్టి నేను కొద్దిగా పచ్చి అల్లంని నేను దంచి వేస్తున్నాను. మీ దగ్గర శొంఠి ఉంటే అది కూడా వాడుకోవచ్చు. మనము ఇందాక ఉసిరికాయలు ఉడికించి పెట్టుకున్నాం కదండి, వాటి నుంచి గింజల్ని తీసేసి వాటిని ఇట్లా ఫైన్ పేస్ట్ లాగా చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. నాకు ఇక్కడ ఉసిరికాయల పేస్ట్ అనేది ఒక బౌల్ వచ్చిందండి. తర్వాత మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా పొడిని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. మనకు ఒక కప్పు ఉసిరికాయ నాకు పేస్ట్ వచ్చింది కాబట్టి వన్ కప్ నేను బెల్లం తురుమును తీసుకొని దాన్ని ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో వేస్తున్నానండి. ఆ ప్యాన్లో నేను వాటర్ అయితే ఏం వేయలేదు. మనకి ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు ఉసిరికాయ పేస్ట్ని మొత్తం కలిపేసాము. బెల్లం కరిగిపోతే సరిపోద్దండి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇవి రెండింటిని మిక్స్ చేసిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న పౌడర్ని కూడా మొత్తము కలిపేయాలి. నేను శొంఠి వేయలేదు కాబట్టి ఇక్కడ లాస్ట్లో నేను పచ్చి అల్లం వేసి బాగా కలుపుకుంటున్నాను. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నేను కుంకుమ పువ్వును వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ తేనెని ఒక స్పూను నెయ్యిని వేసి బాగా కలిపేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి మూత పెట్టుకొని రోజు ఉదయాన్నే ఖాళీ కడుపున కానీ లేదంటే రాత్రి పడుకునే ముందు కానీ తింటే సీజనల్ వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Please do subscribe to our channel. Me friends and family members అందరికీ షేర్ చేయండి.